బేతంచెర్ల మండల పరిధిలోని ముద్దవరం గ్రామంలో గణేష్ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ప్రతి సంవత్సరం గణేష్ ఉత్సవాలను గ్రామంలో నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుందని వారు తెలిపారు. శ్రీరంగ గణేష్ ఉత్సవ మండలికి గ్రామానికి చెందిన శివ విగ్రహం అందించారని, అదేవిధంగా ఎల్ఎల్బి ఆంజనేయులు అన్నదాన కార్యక్రమానికి సహకారం అందించారని కమిటీ సభ్యులు రమేష్, రంగన్న, సుధాకర్, బ్రహ్మ, శివ, రవి, పోస్ట్ అంజీ, ఎం రవి, రాజేష్, ప్రసాద్ కుమార్, శేఖర్, రంగనాయకులు తెలిపారు. శ్రీరంగ గణేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు చూడడానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. శ్రీరంగ గణేష్ ఉత్సవ మండలి ఆధ్వర్యంలో లడ్డు వేలంపాటను నిర్వహించారు. ఈ వేలంపాట కార్యక్రమంలో గ్రామానికి చెందిన వేణు 31,000 రూపాయలకి వేలంపాట పాడి లడ్డూను కైవసం చేసుకున్నారు. అదేవిధంగా స్వామివారి టెంకాయను 16,000 రూపాయలకి వేలంపాట పాడి గ్రామానికి చెందిన ప్రసాద్ కైవసం చేసుకున్నారు. శ్రీరంగ గణేష్ కమిటీ వారి లడ్డు మరియు టెంకాయ కైవసం చేసుకున్న వారికి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందించి కమిటీ సభ్యులు సన్మానం చేశారు. గ్రామంలో ఈ విధంగా ఉత్సవాలు జరుపుకుంటూ స్వామివారి లడ్డు మరియు టెంకాయను దక్కించుకోవడం ఆనందం కలిగించిందని వేణు ప్రసాద్ తెలిపారు. శ్రీరంగ గణేష్ కమిటీకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన దాతలు అందరికీ కమిటీ సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అందరి సహాయ సహకారాలతో ఈ సంవత్సరం గణేష్ నిమజ్జన వేడుకలు కన్నుల పండుగగా నిర్వహించామని శ్రీరంగ గణేష్ కమిటీ సభ్యులు పేర్కొన్నారు.